హలో, నమస్తే. Welcome to information channel. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగ యువత కోసం రాజీవ్ యువ వికాసం అనే ప్రత్యేక పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం ద్వారా 6,000 కోట్ల వ్యయంతో 5 లక్షల మందికి రాయితీతో రుణాలు అందించనున్నారు. దరఖాస్తు ప్రారంభం, అర్హతలు, రాయితీ శాతం వంటి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు కూడా ఈ పథకం ద్వారా లబ్ధి పొందాలనుకుంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. ఈ పథకం యొక్క ముఖ్య ఉద్దేశం ఆర్థికంగా వెనుకబడిన వర్గాల నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు కల్పించడం. ఈ పథకానికి అర్హతలు ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ నిరుద్యోగులై ఉండి 21 నుంచి 45 సంవత్సరాల వయోపరిమితి కలిగిన తెలంగాణ యువత మాత్రమే అర్హులు. గతంలో ప్రభుత్వం నుంచి ఉపాధి రుణాలు పొందని వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలి. అవసరమైన పత్రాలు: ఆధార్ కార్డు, కుల ధృవీకరణ పత్రం, ఆదాయ ధృవీకరణ పత్రం, బ్యాంకు ఖాతా వివరాలు, రేషన్ కార్డ్ లేదా నివాస ధృవీకరణ పత్రం, పాస్పోర్ట్ సైజ్ ఫోటో. ఈ పథకం కింద రుణాలను 3 కేటగిరీలుగా విభజించారు. మొదటి కేటగిరీలో ప్రభుత్వం 1,00,000 రూపాయల వరకు రుణ మంజూరు చేస్తుంది. ఇందులో 80% ప్రభుత్వ రాయితీ వర్తిస్తుంది. మిగిలిన 20% లబ్ధిదారుడు చెల్లించాలి లేదా బ్యాంకు ద్వారా పొందాల్సి ఉంటుంది. రెండవ కేటగిరీలో 1,00,000 నుంచి 2 లక్షల రూపాయల వరకు రుణ మంజూరు ఉంటుంది. ఇందులో 70% రాయితీ, మిగిలిన 30% లబ్ధిదారుడు చెల్లించాలి. మూడవ కేటగిరీలో 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయల వరకు రుణ మంజూరు ఉంటుంది. ఇందులో 60% రాయితీ ఉంటుంది. మిగిలిన 40% లబ్ధిదారుడు చెల్లించాలి. రుణం మంజూరు తర్వాత లబ్ధిదారుడు తమ స్వయం ఉపాధి యూనిట్లను ఏర్పాటు చేసుకోవాలి. ఏప్రిల్ 6 నుంచి మే 31 వరకు దరఖాస్తుల పరిశీలన ఉంటుంది. దరఖాస్తుదారుల ఆర్థిక స్థితి, అవసరం, వ్యాపార ప్రణాళిక ఆధారంగా ఎంపిక జరుగుతుంది. మే నెలాఖరున లబ్ధిదారుల జాబితాను విడుదల చేస్తారు. జూన్ 2 తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం రోజున లబ్ధిదారులకు మంజూరు పత్రాలు అందజేస్తారు. డిస్క్రిప్షన్లో ఉన్న లింకుతో లాగిన్ అవ్వండి. రాజీవ్ యువ వికాసం పథకం లింకుపై క్లిక్ చేయండి. మీ వివరాలు నమోదు చేసి అవసరమైన పత్రాలు అప్లోడ్ చేయండి. సబ్మిట్ బటన్పై క్లిక్ చేసి దరఖాస్తును సమర్పించండి. దరఖాస్తు చేసే ముందు అన్ని పత్రాలు సిద్ధంగా ఉంచుకోండి. ఏప్రిల్ 5 లోపు దరఖాస్తును పూర్తి చేయండి. ఎంపిక ప్రక్రియ పూర్తయ్యే వరకు ఎస్ఎంఎస్లు లేదా ఈమెయిల్స్ ద్వారా అప్డేట్స్ వస్తాయి. మీకు ఈ వీడియో ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ని ఆన్ చేయడం మర్చిపోకండి.